జై ఆంధ్ర సమాచార హక్కు చట్టం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి జై ఆంధ్ర సమాచార హక్కు చట్టం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి జై ఆంధ్ర సమాచార హక్కు చట్టం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి జై ఆంధ్ర సమాచార హక్కు చట్టం.
వర్ధిల్లాలి.
రామ్మా, రండి, మీరు కూడా రండి. వర్ధిల్లాలి జై ఆంధ్ర సమాచార హక్కు చట్టం.
వర్ధిల్లాలి.
ఆర్టీఐ యాక్ట్ ద్వారా ప్రశ్నించండి ముందుకు.
ప్రశ్నించాలి. ప్రశ్నించాలి.
ఆర్టీఐ ద్వారా ప్రశ్నించాలి ముందుకు.
ప్రశ్నించాలి.
వర్ధిల్లాలి జై ఆంధ్ర సమాచార హక్కు చట్టం.
వర్ధిల్లాలి.
హ్యాండ్ పైకి ఎత్తండి మేడం.
మేడం, లేడీస్, మీరు మేడం గారు, మీరు కూడా చేతులు ఎత్తండి. చేతులు ఎత్తితేనే, కలిపితేనే ముందుకెళ్ళేది. ఓకే.
సమాచార హక్కు చట్టం ద్వారా అవినీతిని ఎదుర్కొనండి.
ఎదుర్కోవాలి.
సమాచార హక్కు చట్టం ద్వారా అవినీతిని ఎదుర్కోండి.
ఎదుర్కోవాలి.
వర్ధిల్లాలి జై ఆంధ్ర సమాచార హక్కు చట్టం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి జై ఆంధ్ర సమాచార హక్కు చట్టం.
వర్ధిల్లాలి.
అవినీతిని ఎదుర్కోవాలి సమాచార హక్కు చట్టం ద్వారా.
ఎదుర్కోవాలి అవినీతిని.
ఎన్టీఆర్ జిల్లా నందిగామ రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి జై ఆంధ్ర సమాచార హక్కు సంఘం అవగాహన సదస్సులు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి భవన్లో ఏర్పాటు చేయడం జరిగింది.
ఒకసారి. పూలు, పూలేండి, పూలేండి.
రోజు పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు. ఆయ్ వసంతాలు
అలా పట్టుకో, అలా పట్టుకో. ఇటు చూడండి ఒకసారి. ఇటు చూడండి సార్.
బంగారు లాంటి మనసులతో చక్కగా పూలాభిషేకం చేస్తూ ఉన్నాము. అందరూ కూడా, మనందరం కూడా మంచి మనుషులకి చప్పట్లతోనే వాళ్ళకి మనం ముందుకు తీసుకెళ్లేటువంటి ఏర్పాటు, వారికి ఆరోగ్యం బాగుండాలని, ఐశ్వర్యం కూడా భగవంతుడు కల్పించాలని, ఇంకా ఎక్కువ ప్రాంతాలు తిరిగి ఇలాంటి సమావేశాలు సుమిత్ర గారితో కలిసి ఏర్పాటు చేయాలని ఆ భగవంతుడిని మనసారా కోరుకుంటూ ఉన్నామండి. చందమామ అందిన రోజు, బృందావని నవ్విన రోజు, తొలి వలపులు చిలికిన రోజు, కులదైవం పలికిన రోజు, కన్న తల్లి ఆశలన్నీ సన్న సమాజంలో తప్పనిసరిగా ఇలాంటి సామాజికంగా పనిచేసేటువంటి వ్యక్తులు ఉండాలి, మనందరం ప్రోత్సహించాలి. ఆ మిత్రులందరూ కూడా గుండెలోని కోరికలన్నీ గువ్వలుగా ఎగిసిన రోజు, గువ్వలైన కోరికలే గూటిలోన చేరిన రోజు, నింగిలోని అందాలన్నీ ముంగిటిలోనే నిలిచిన రోజు. మన అసోసియేషన్ తరఫున చిన్న కార్యక్రమాలు, సన్మాన కార్యక్రమాన్ని స్వీకరించగా కోరుతున్నాం.
సార్, ఇటు చూడండి. ఇటు చూడండి.